సాధ్యమండి? మరి ఈ రోజుల్లో కానీ ఇది మాట వచ్చింది కాబట్టి చెప్తాను. క్రైస్తవులంటే ఈ రోజుల్లో సమాజంలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, క్రైస్తవులంటే అసహించుకున్న వాళ్ళు ఉన్నారు, తిట్టే వాళ్ళు ఉన్నారు, కొట్టే వాళ్ళు ఉన్నారు, చివరికి చంపేసి జైల్లో వేసిన వాళ్ళు కూడా ఉన్నారా లేదండి? పోని చంపేసి మనకు కనపడుతున్నారు కదండి, అప్పట్లోనే ఉన్నారు. ఎప్పుడు మన అపోలో సారీ క్షమించండి, పౌలు గారి విషయంలో జైలుకు పోతారు, పేతురు విషయంలో జైలుకు పోతారు. ఎంతోమంది మనకంటే ముందుకు బ్రతికిన వారు హింసింపబడ్డారు, కొట్టారు. ఆ రోజులు జరిగినట్టు ఈ రోజులు జరుగుతున్నాయా జరగవా? ఎందుకు జరుగుతున్నాయంటే క్రైస్తవాన్ని లేకుండా చేయాలని కేసిన ఆ రోజు కయాప ఏ విధంగా అయితే యేసుక్రీస్తు వారిని లేకుండా చేయాలనుకున్నారో ఈ రోజు కూడా సమాజంలో ప్రభుత్వాలు కుమ్మకై ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ లేపేయాలని ఎన్నో కుట్రలు పడినప్పటికీ నేను అంటాను, ఎన్ని కుట్రలు పడినా లేపేయడానికి వాళ్ళ తరం కూడా కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజు యేసుక్రీస్తు వారిని లేపి లేపేయాలనుకున్నప్పుడు కూడా లేపలేకపోయారు. ఈ రోజుల్లో క్రైస్తవుల్ని దాడులు చేసినప్పుడు కానీ చంపినప్పుడు కానీ మత మార్పిడి అని కేసిన ఎంతోమంది క్రైస్తవులు కొడుతున్నారా లేదండి? కొడుతున్నారు. కొడుతున్నప్పటికీ జైల్లో వేస్తున్నప్పటికీ ఏ రోజైనా క్రైస్తవులు అనగబడ్డారా? లేదు. ఒక బంతిలాగా ఎగురుతున్నారా కానీ అనగబడడానికి క్రైస్తవులంత సామాన్య వ్యక్తులు కాదు. ఎందుకంటే వాళ్ళు క్రీస్తు ప్రేమ ఉంది కాబట్టే వాళ్ళు బంతిలాగా స్వాత్వికంతో పైకి ఎదుగుతున్నారు. ఒకవేళ క్రీస్తుని మనం ధరించకపోతే క్రైస్తవులైన వ్యక్తులు మామూలు కాదు, వాళ్ళు క్రూర ముగాలని చెప్పాలి. నిజమా కాదా? క్రైస్తవులు అంటే ఇప్పుడు ఎక్కడ మన చెప్పాను, క్రైస్తవులు ఈ మెడికల్ కానీ హాస్పిటల్ కానీ ఏవైనా టెక్నాలజీ ఏదైనా కనిపెట్టాలంటే ముందుగా ఎవరైనా శాస్త్రవేత్తలు ఉన్నారంటే క్రైస్తవులు. మరి అలాంటప్పుడు ఈ ప్రపంచాన్ని ధ్వంసం చేయలేరు అనుకున్నారా? అనుకుంటే క్రైస్తవులు చేయగలరు. ఎందుకు చేయలేరంటే వాళ్ళు క్రీస్తు ప్రేమను ఆహ్వానించారు కాబట్టి ఇలాంటి విషయాలకి ఇలాంటి జోలికి పోలేరు. ఒకవేళ వెళ్ళిపోతే ఈ ప్రపంచం అల్లకల్లంగా అయిపోతుంది. అలా అవ్వకూడదని యేసుక్రీస్తు వారు ఈ మనుషుల మానవత్వాన్ని ప్రేమాన్ని గమనించి ఆలోచించి అరే ఇలా బ్రతకండ్రా అని ఆ రోజుల్లో బేతనీయలో కావచ్చు, చెప్పండి యెరూషలేములో కావచ్చు, ఈ రోజుల్లో మన ప్రాంతంలో కావచ్చు, ఈ పరిశుద్ధాత్మను మనలో ఉంచి పరిశుద్ధ గ్రంథాన్ని మన ముందు ఉంచి నీతిగా బ్రతకండ్రా ఇలా ఉండండి అని చెప్తున్నాడు.